శ్రీమాత్రే నమః. నిజంగా అద్భుతం. మనసును నియంత్రించే చెరకువిల్లు, ఇంద్రియాలను శుద్ధిచేసే పూలబాణాలు, విశ్వమంతటా వ్యాపించిన అరుణవర్ణ తేజస్సు. ఈ మూడు నామాలు, వాటి ప్రతీకలు ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయి? ఒకదానితో ఒకటి సంబంధమేమిటి?
ఇవి విడివిడిగా కనిపించినా ఒకదాంతో ఒకటి గాఢంగా అనుసంధానించబడున్నాయి. ఇవన్నీ సాధకుని ఆధ్యాత్మిక ప్రయాణంలో ఆ తల్లి చూపే కరుణ, సహాయం యొక్క విభిన్న కోణాలన్నమాట. చెరకు విల్లుగా మారిన మనస్సు ఏకాగ్రతను, సరైన దిశానిర్దేశాన్నిస్తుంది. పూలబాణాలైన తన్మాత్రలు ఇంద్రియాల ద్వారా వచ్చే ఆకర్షణలను నియంత్రించి శుద్ధి చేసి లోపలికి తిప్పుతాయి. ఇక ఆ విశ్వవ్యాప్తమైన అరుణప్రభ ఆ తల్లి అనంతమైన శక్తి, కరుణ, రక్షణ ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాయనే భరోసానిస్తుంది.
అంటే అన్నీ కలిస్తేనే పరిపూర్ణత.
అవును, ఇవన్నీ సాధకుణ్ణి సంసార బంధాల నుండి విడిపించి మోక్షమార్గం వైపు నడిపించే దేవి యొక్క లీలా విశేషాలు.